Yeah, hi.
So మీరేమో ఫస్ట్ టైమ్ హీరోయిన్గా వస్తున్నారు, ఆయన ఆల్రెడీ ఆయన ర్యాంప్ నడుస్తూ ఉంది కిరణ్ది. సో ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఆయన డామినేషన్ మీరు ఎట్లా తట్టుకున్నారు?
Uh, my character and uh, can you pardon?
Kiran Kiran's character, Kiran's domination in performing.
Um, I think uh, there has been parts in the film where I have dominated him, and there has been parts in the film where he has dominated me. And uh, ultimately, it's the chemistry.
నా కుర్రాళ్ళు అయితే ఇంతకుముందు ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు నా సినిమా పేరు లేకపోతే నా పేరు పిలిచేవాళ్ళు. ఇప్పుడు నా పేరు ఎవరు పిలవట్లేదు. అయితే లూడో ఆడదామా అంటున్నారు, లేకపోతే లైఫ్ ఎలా ఉందని అడుగుతున్నారు, లేకపోతే సమ్ what ever connect అయినప్పుడు ఒక చిన్నది ఉంటుంది కదా సార్. ఒక యూత్ అయితే అలా ఎంగేజ్ అయిపోయారు. ఆ ఫ్యామిలీస్ కూడా ఎవరినైనా కలిసినప్పుడు ఏంటమ్మా ఎలా ఉంది, వాళ్ళు చిన్నగా ఆ క్వశ్చన్ ఉంది కాబట్టి ఏంటమ్మా మా పక్క ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే కదా అంటే వాళ్ళకి నేను లేదు సార్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటే చూడండి అని చెప్తున్నాను. బట్ వెరీ హ్యాపీ ఏంటంటే గ్రౌండ్ లెవెల్కి అయితే రీచ్ హ్యాపీగా చాలా ప్లెజెంట్ మైండ్తో థియేటర్ లోపలికి వెళ్ళేటప్పుడు అరే ఎన్నిసార్లు చెప్పారు వీళ్ళు ఎంటర్టైన్మెంట్ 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 నవ్వించడానికి వెళ్తున్నారని. పండక్కి దీవాళి ఒక ఫెస్టివ్ మోడ్ మైండ్లో పెట్టుకొని హ్యాపీగా థియేటర్లో ఎంజాయ్ చేయాలని సీట్ అవ్వండి, కూర్చోండి, ఖచ్చితంగా మీరు నవ్వుతారు, ఎంజాయ్ చేస్తారు. I'm damn sure about it
Sir Kiran గారు, సార్ ఇప్పుడు పండక్కి నాలుగు సినిమాల్లో మీరు మూడు సినిమాల తర్వాత మీది రాబోతుంది.
sir.
ఈ మూడు సినిమాల తర్వాత రాబోవటం ఎంతవరకు ప్లస్ అవుతుంది మీకు? అది అడ్వాంటేజ్ అనుకుంటున్నారా? ఆ, మూడు సినిమాలు వచ్చిన తర్వాత మీది రావటం ఎంతవరకు మీరు అడ్వాంటేజ్ అనుకుంటున్నారు?
సార్ అది నాకు ప్లస్ మైనస్ తెలియదు సార్, కానీ రాక రాకపోవడానికి రీజన్ అయితే మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు కొంచెం సెంటిమెంట్ పరంగా ఎయిట్ అనే నెంబర్ కలిసి రాదు సార్కి అని చెప్పి ఈరోజు సెవెంటీన్త్ రావట్లేదు. బట్ యా మూడు సినిమాలు వచ్చేసాయి. బట్ రేపు సినిమా ఉంది. బట్ నాకున్న అవగాహన కొద్ది ఏంటంటే ముందు సినిమాలకి ఎప్పుడూ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ రోజు వరకు నిన్నటి నుంచి బుకింగ్స్ కావచ్చు ఏదైనా కావచ్చు, ఈ రోజు సినిమాల మీద అందరికీ దృష్టి ఉంటుంది. ఇప్పటి నుంచి నైట్ నుంచి ఇంకా ఓ నెక్స్ట్ వచ్చే రేపు సినిమా ఏంటి అన్నది ఒక ఆలోచన ఉంటుంది. రేపు మార్నింగ్ షో పడిన తర్వాత నిజంగా కే ర్యాంప్ అనే సినిమా మిమ్మల్ని అందరినీ గట్టిగా నవ్విస్తే అడ్వాంటేజ్ ఉంటుందని అయితే ఫీల్ అవుతున్నాను సార్.
పిక్చర్ చెప్పారండి. అంటే ఒకటండి, ఆ, నేను సెకండ్ ఇన్నింగ్స్ ఎంటర్ అయిన తర్వాత వెరీ రేర్ క్యారెక్టర్ అనుకుంది సామజవరగమన. నిజంగా అది అంత పైకి లేచింది ఆ సినిమా. మళ్ళీ దానికి ఒక ఐదు మెట్లు ఎక్కువ క్యారెక్టర్ అనుకుంటున్నాను. ఇది చాలా రేర్ క్యారెక్టర్ అంటే నిజంగా నా అదృష్టం అది. ఈ సినిమాలో నేను ఉండడం, ఈ క్యారెక్టర్ నాకు రావడం, కిరణ్తో నేను కలిసి చేయడం, నాని డైరెక్షన్ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. డెఫినెట్గా నా క్యారెక్టర్ అయితే ఇది నా కెరియర్లో ఒక మైల్ రాయి అండి. అంటే పక్కా మాసెస్ యూత్లోకి వెళ్తాను దీంట్లో. సో అంతవరకు నేను చెప్పగలుగుతాను. ఫిలిం గురించి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఇందాక కిరణ్ చెప్పినట్టు సంక్రాంతికి వస్తున్నాం. ఎలాగా సంక్రాంతి సినిమాను పక్కా దీపావళి ఫ్యామిలీ సినిమా అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ మూడు తరాలు వెళ్ళి ఎంజాయ్ చేసే సినిమా డెఫినెట్గా. అండ్ సాటర్డే సండే ఈ సినిమాకు ఉండదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక వేవ్ లాగా ఉంది. నాకు వస్తున్నటువంటి మెసేజెస్ కానీ నేను ఫాలో అవుతుంటే కొంత అనలైజ్ చేస్తాను. We are expecting a big result అండి. ఖచ్చితంగా ప్రతి సినిమా బాగుండాలని కోరుకుంటాం. ఖచ్చితంగా మా సినిమా నెంబర్ వన్ కావాలని కోరుకుంటాం.